ఈపురుపాలెంలో యువతపై అత్యాచారం, హత్యా ఘటన జరగడం చాలా దురదృష్టకరమని హోంమంత్రి vangalapudi anitha అన్నారు. చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో రాష్ట్ర హోంమంత్రి అనిత శుక్రవారం పర్యటించారు. జిల్లా collector P Ranjith Basha, S P Vakul Jindal, Chirala M L A అయినటువంటి కొండయ్య, మంత్రి కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. తదుపరి హత్యకు గురైన యువతి మృతదేహాన్ని పరిశీలించి బాధిత కుటుంబీకులను ఓదార్చారు. దుర్ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాపట్లకు చేరుకుని కలెక్టరేట్ను ఆమె పరిశీలించారు. ప్రభుత్వం ప్రకటించిన పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను చెక్కు రూపంలో శాసనసభ్యులకు మంత్రి అందజేశారు. తక్షణమే బాధితులకు అందివ్వాలని ఆమె కోరారు. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని మంత్రి అనిత చెప్పారు. మహిళపై ఇలాంటి దాడి జరగడం చాలా బాధాకరమన్నారు. సంఘటనా స్థలాన్ని పరిశీలించామని, యువతిపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను నలభై ఎనిమిది గంటల్లో పట్టుకుంటామని మంత్రి చెప్పారు. ఐదు ప్రత్యేక టీంలను నియమించామన్నారు. నిందితులు గంజాయి, మాదక ద్రవ్యాలు తీసుకోవడంతోనే ఇలాంటి దుర్ఘటనలకు పాల్పడుతున్నారనే అంశంపై విచారణ చేస్తున్నామన్నారు. గంజాయి, మాదక ద్రవ్యాలను పూర్తి స్థాయిలో అరికడతామని స్పష్టం చేశారు. తక్షణమే నార్కోటిక్ సెల్ ఏర్పాటు చేస్తామన్నారు. సంఘటన పూర్వాపరాలపై జిల్లా కలెక్టర్ మరియు ఐజీ, ఎస్పీలతో మాట్లాడామన్నారు. రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. చీరాల సమీపంలోని సముద్ర తీరంలో యువకుల గల్లంతు బాధాకరమని గజ ఈతగాళ్లను ఏర్పాటు చేస్తామన్నారు. మంత్రి వెంట జిల్లా సంయుక్త కలెక్టర్ సిహెచ్ శ్రీధర్, జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, ఆర్డీఓలు తదితరులు ఉన్నారు. చూశారు కదండి, ఇంకా ఇట్లాంటి ఘటనలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. సో ఈ క్రమంలో ఇమ్మీడియట్గా హోమ్ మినిస్టర్ గారు స్పందించడం, అదేవిధంగా ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి బాబు గారు, ఆయన ఆదేశాల మేరకు హోంమంత్రి గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే వీరందరూ కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించడం, వారికి ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేయటం, అదేవిధంగా నిందితులని ఎవరినైనా సరే వదిలేది లేదు, కఠినంగా శిక్షిస్తాము, వారిని త్వరలో పట్టుకుంటాము, అలాగే భవిష్యత్తులో ఇట్లాంటి ఘటనలు ఎక్కడా కూడా చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి హోంమంత్రి గారు ఒక ధైర్యాన్ని నింపే ప్రయత్నం అయితే చేశారు.
Ipurupalem గ్రామంలోని జరిగిన దురదృష్టకర సంఘటన, ఇరవై ఒక్క సంవత్సరాల ఒక యువతిని అతి క్రూరంగా అత్యాచారం జరిపి చంపడం జరిగింది, హత్య జరగడం జరిగింది. ఆ విషయం మీద ఒకసారి ఏం జరిగింది అనేది తెలుసుకోవడానికి ఇక్కడికి నేను రావడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ పరిశీలించాము. అక్కడ ఎక్కడైతే క్రైమ్ జరిగిందో ఆ ప్లేస్ని చూసాము, ఆ పేరెంట్స్ని మేము పరామర్శించాము, ఆ బాడీని కూడా చూసాము. ఇవన్నీ చూసిన తర్వాత యాక్చువల్గా ఏంటంటే ఇది గాంజాయి వాళ్ళ బ్యాచ్ వల్ల జరిగిందా, డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ వల్ల జరిగిందా, what ever it maybe, ఏదైనా ఒక నిండు ప్రాణం అనేది పోయింది. ఒక ఇంట్లోని బతుకు తెరువు చూసే ఆ అమ్మాయి టైలరింగ్ చేసి ఆ కుటుంబాన్ని పోషించే ఒక అమ్మాయి ఈరోజు అమ్మాయికి అమ్మాయి ఆ కుటుంబానికి దూరం అయింది. ఆ తల్లిదండ్రులు విపరీతంగా ఆ బాధ ఆ బాధ వర్ణనాతీతం. అటువంటి సిచ్యువేషన్స్లో ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆ నిందితుల్ని పట్టుకోవాలని ఒక ఉద్దేశంతోనే ఈరోజు అక్కడ చూసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఐజీ గారితోని, అదేవిధంగా ఎస్పీ గారితో, కలెక్టర్ గారితో కూడా కూర్చొని కేసు పూర్వాపరాలన్నీ కూడా పరిశీలించి రే నలభై ఎనిమిది గంటల్లో నిందితులను పట్టుకోవాలని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. డెఫినెట్గా మేము చెప్తున్నామండి, నలభై ఎనిమిది గంటల్లో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకుంటాం. ఏదైతే పోస్ట్ మార్టం కూడా ఈ రోజే ఇప్పుడే జరిపించడానికి కూడా కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు కంపల్ అందరి యంత్రాంగం అంతా కూడా చాలా యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు. మేము కూడా ఇప్పుడు ఏంటంటే అమ్మాయి ప్రాణాన్ని అయితే తిరిగి ఎవరు ఇవ్వలేం, కానీ ఆ కుటుంబానికి భరోసా కల్పించాలని ఒకే ఉద్దేశంతో గవర్నమెంట్ తరపు నుంచి కూడా పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటన జరిగింది. ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెక్ను ఇవ్వడం జరిగింది. అది మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆ కుటుంబానికి కూడా మేము చేరవేస్తాం. ఏదైతే గవర్నమెంట్ చాలా ఫర్మ్గా ఉంది, గంజాయి విషయంలోనే కానీ డ్రగ్స్ విషయంలోనే కానీ ఎక్కడా కూడా చిన్నది కూడా నిర్లక్ష్యం వహించకుండా డ్రగ్స్ని నిర్మూలించాలి, అరికట్టాలి, డ్రగ్ అదేవిధంగా గాంజాని అరికట్టాలనే ఉద్దేశంతో టీమ్స్ని ఏర్పాటు చేయడమే కాకుండా మీ అందరికీ తెలుసు ఈరోజు స్పెషల్గా స్పెషల్గా ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ఇవ్వడానికని చెప్పి మేమందరం కూడా సిద్ధపడ్డాం. నార్కోటిక్ సెల్ కూడా ఈరోజు ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ సిఐడిలో నార్కోటిక్ సెల్ ఉందని ఇందాక మా ఎస్పీ గారు చెప్తున్నారు. సిఐడి ఎప్పుడు చూ దానికి ఒక ఎస్పీ కూడా క్యాడర్ వ్యక్తిని కూడా మనం వేయొచ్చు, కానీ ఈ రోజు వరకు ఈ ఐదు సంవత్సరాల్లో కూడా అలాంటి ఆలోచన కూడా రాలేదు. ఎప్పుడు చూడు సిఐడి ఎప్పుడు చూడు తెలుగుదేశం పార్టీ చుట్టూ తిరిగి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలా అరెస్ట్ చేయాలని చూసిందే తప్పించి ఈ రోజు వరకు కూడా గవర్ ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే పరిస్థితి కనిపించలే. బట్ ఈ రోజు నుంచి కంపల్సరీగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారి హయాంలో డిపార్ట్మెంట్ అంతా కూడా కంపల్సరీగా పనిచేయాలి. ఈరోజు ఇందాకే మెరైన్ దగ్గర కూడా ఇందాక మన మన సముద్రంలోని పడి నలుగురు గల్లం తయారు చనిపోయారు. దాని గురించి కూడా ఇందాక మన సిపి గారితో కూడా ఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది, కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఏదైతే అక్కడ వాళ్ళకి గజ ఈతగాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళని పెట్టడం కొన్ని కొన్ని చోట్ల జరగలేదు, అవన్నీ కూడా జరిగే ఏర్పాటు చేస్తాం. ఫర్దర్గా కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. కలెక్టర్ గారికి అదేవిధంగా మన ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. కాల్ డేటా రిపోర్ట్ సిడిఆర్ కూడా తీసుకోమని చెప్పాము. అదేవిధంగా ఈ టవర్ డంప్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి ఆ చుట్టుపక్కల ఎవరైతే మొబైల్ యూజర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయమని కూడా చెప్పాం. డెఫినెట్గా ప్రత్యేకమైన టీమ్స్ కూడా ఇంచుమించు ఐదు టీమ్స్ ఏర్పాటు చేసాం. దీని సెర్చింగ్ కూడా డెఫినెట్గా నలభై ఎనిమిది గంటల్లో నిందితులను పట్టుకుని కోర్టుకి మాత్రం హాజరుపరుస్తాం.
ఈరోజు ipurupalem పోలీస్ స్టేషన్ లిమిట్స్లో చీరాల సబ్ డివిజన్లో ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది.
ఆ, సీతారాంపురం ఏరియాలో ఈపురుపాలెం గ్రామంలో ఆ, ఒక ట్వంటీ వన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి morning around five thirty five forty ఫైవ్కి ఇంటి నుండి బయట బయటికి బహిర్భూమికి రావడం జరిగింది. సో చాలాసేపు రిటర్న్ రాకపోతే ఇంటి ఇంట్లో వాళ్ళకి కొంత అనుమానం వచ్చింది. వాళ్ళు వచ్చి వెతికితే వాళ్ళకి అమ్మాయి బాడీ ఈ ఇంటి దగ్గరే దొరికింది, ఆ, రైల్వే లైన్ పక్కన. సో అమ్మాయికి ఆ, చనిపోవడం, డెడ్ బాడీ, అమ్మాయి డెడ్ బాడీ ఇక్కడ రైల్వే పట్టాల దగ్గర దొరికింది. సో దాని మీద కేసు నమోదు చేసి ఈపురుపాలెం పోలీస్ స్టేషన్లో మర్డర్ అండ్ రేప్ కేసు నమోదు చేసి దానికి ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ సీన్ ఆఫ్ క్రైమ్ అంతా విజిట్ చేశాము. సో సీన్ ఆఫ్ క్రైమ్ దగ్గర అమ్మాయి చెప్పళ్ళు, ఆ, ఒక వాటర్ బాటిల్, అమ్మాయి బట్టలు దొరికాయి. సో ఇన్వెస్టిగేషన్ సైంటిఫిక్ లైన్స్ మీద అన్ని కోణాల నుంచి అన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. సో దానికి ఐదు టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎవరైతే సస్పెక్ట్స్ ఉన్నారో వాళ్ళని ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి సస్పెక్ట్స్ను వన్ బై వన్ ఇంటరోగేట్ చేయడం జరుగుతుంది అండ్ త్వరలోనే ముద్దాయిను పట్టుకోవడం జరుగుతుంది. సో ఈ కేసును మేము ఆ, ప్రతిష్టాత్మకంగా తీసుకొని, ఆ, ఒక సవాల్గా తీసుకొని ఖచ్చితంగా ఈ కేసు డిటెక్ట్ చేస్తాము. అండ్ ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో, ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళను త్వరలోనే పట్టుకొని వాళ్ళకి శిక్ష పడేలాగా ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం.